Weight loss అవ్వడానికి అలాగే జీరో ఆయిల్తో అలాగే హెల్త్కి చాలా మంచిగా ఉపయోగపడే ఒక బ్రేక్ఫాస్ట్ చేద్దామండి. వెయిట్ లాస్కి అయితే 100% చాలా ఉపయోగపడుతుందండి. కాబట్టి ఎక్కడికైనా స్కిప్ చేయకుండా చూడండి. ఇవాళ జొన్నలతోటి నేను బ్రేక్ఫాస్ట్ అనేది చేస్తున్నానండి. జొన్నలు ఒక కప్పు తీసుకుని నీట్గా కడిగేసుకొని మనం నైట్ పూట నానబెట్టి ఉంచుకోవాలంటే మినిమం అంటే ఒక 8 గంటలన్నా మనం నానబెట్టి ఉంచుకోవాలి. పొద్దున్న టిఫిన్ చేసేటట్లయితే మీరు నైట్ పూట నానబెట్టి ఉంచుకోవాలండి. తర్వాత ఇప్పుడు ఇందులో పావు కప్పు పెసర్లు వేసుకోవాలండి. పెసర్లు వేయడం వల్ల జొన్నలు తిన్నా కూడా మనకు బాడీ హీట్ చేయదండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఎండు పెసర్లు అనేది ఇందులో వేసేసుకొని కలుపుకోవాలండి. పావు కప్పు పెసర్లు తీసుకుంటే సరిపోతుంది. ఒక కప్పు జొన్నలకి పావు కప్పు పెసర్లు తీసుకోండి. ఇప్పుడు 2 కప్పులు వాటర్ పోసుకోవాలంటే నేను ఈ కప్పుతోనే జొన్నలు తీసుకున్నాను. ఆ కప్పుతోనే 2 కప్పులు వాటర్ వేసుకొని కుక్కర్ క్లోజ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మినిమం అంటే 8 విజిల్స్ పెట్టుకోండి. అప్పుడే చక్కగా జొన్నలు అనేది కుక్ అవుతాయండి. అలాగే మన ఛానల్లో జీరో ఆయిల్తో చేసిన బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ కూడా ఉన్నాయండి. వాటి లింక్ కూడా ఇస్తాను, ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి ఉదయం పూట. చూడండి, బాగా సాఫ్ట్గా కుక్ అయిపోయాయండి జొన్నలు అలాగే పెసర్లు కూడా. ఇప్పుడు వీటిని పక్కన ఉంచుకుందాము. స్టవ్ వెలిగించుకుని ఒక ప్యాన్ పెట్టుకుని ఇందులో నెయ్యి వేసుకుంటున్నానండి. ఆయిల్ తిన్న వాళ్ళు నెయ్యి వేసుకోవచ్చు, నెయ్యి తినే వాళ్ళైతే కొద్దిగా వేసుకోండి. ఎందుకంటే మనం weight loss అవడానికి కూడా మనకు నెయ్యి అనేది చాలా మంచిదండి, ఆయిల్ కంటే కూడా. మీరు బటర్ కూడా వేసుకోవచ్చండి. నెయ్యి కాస్త వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, అలాగే మినపప్పు, అలాగే కాస్త పచ్చెనగపప్పు, కొద్దిగా పల్లీలు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఈ పల్లీలు అనేది మీరు ఉడికించేటప్పుడు కూడా వేసుకోవచ్చండి, కానీ ఇలా వేయించుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇందులో కారం తగినన్ని పచ్చిమిరపకాయలు, కొద్ది కరివేపాకు, అలాగే సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలాగే సన్నగా తురుముకున్న అల్లం కూడా వేసుకొని ఇవి కాస్త దోరగా వేయించుకోవాలండి. మరి ఎక్కువ వేయించిన అవసరం లేదండి. చూడండి, ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో సన్నగా తురుముకున్న క్యారెట్ వేసుకోవాలి. చూడండి, ఇలా పొడవుగా తురుముకోండి, తినేప్పుడు చాలా బాగుంటుంది. ఇది కూడా జస్ట్ అలా కలుపుకుంటే సరిపోతుందండి, ఎక్కువ వేయించిన అవసరం లేదు. ఇప్పుడు ఇందులో సాల్ట్ వేసుకోవాలండి. జొన్నలు ఉడికించేటప్పుడు సాల్ట్ వేసారనుకోండి, జొన్నలు అనేది త్వరగా కుక్ అవ్వండి. కాబట్టి ఇలా తాలింపులో వేసుకోవాలండి సాల్ట్ అనేది. ఉడికించుకున్నాం కదండి, జొన్నల్ని వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఇందులో నిమ్మరసం వేసుకోవాలండి. ఒక అరచెక్క నిమ్మరసము వేసేసుకోవాలి. నిమ్మరసం వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. అలాగే weight loss కూడా చాలా మంచిదండి నిమ్మరసం అనేది. ఒకసారి బాగా కలుపుకోవాలండి, సిమ్లోనే ఉంచుకోవాలి. జస్ట్ ఒక్క నిమిషం పాటు ఉంచుకొని ఇప్పుడు ఇందులో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకోవాలి. మీరు ఇందులో క్యాప్సికము అలాగే సన్నగా కట్ చేసుకున్న బీన్స్ కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. మీరు కావాలంటే పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందామండి. చూసారా ఎంత బాగుందో, చూడ్డానికే కదండి, తినడానికి కూడా చాలా కమ్మగా ఉంటుంది. ఇందులో పల్లీలు అలాగే క్యారెట్ వేసాం కదా, చాలా బాగుంటుందండి. 100% weight loss అవడానికి చాలా ఉపయోగపడుతుంది. మీకు నచ్చింది అనుకుంటున్నాను, తప్పకుండా లైక్ చేయండి.